హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అని చెప్పండి.
ఈరోజు మాకు సాటర్డే కలర్ డ్రెస్ అనండి. Saturday
Saturday మా కలర్ కలర్ బాయ్
బాయ్.
<laughs> బాయ్.
అది నేను కొనిచ్చి పంపిస్తాను.
ఇది ఎట్లుందంటే చూడండి, అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ ఉంటాడు కదా, ఫ్లైట్ దిగంగానే కారు, కారు దిగంగానే ఫ్లైట్, అట్లుందనమాట. ఆటో దగ్గరకు బండి మీద అట్లా అనమాట. ఆటో దగ్గరకు బండి మీద, మళ్ళీ దిగినాక అక్కడి నుంచి ఇక్కడ వరకు బండి మీద. ముగ్గురే పోదుమా,
ఫోన్
ఏ షాప్ కాడు ఉండదు చూడు, ఇద్దరు కొనుక్కోండి.
వెళ్ళొస్తాం,
ఎక్కు గ్లోరీ నువ్వు కానీ.
వస్తాను, నన్ను నడుచుకుంటూ వస్తాను.
మాకు మాట్లాడే టైం లేదు, మేము వెళ్ళిపోతున్నాం.
మరి సంగ వస్తుంది వస్తుంది పా.
వస్తానా?
ఫోన్ అంటే పో గ్లోరీ.
ఏ ముందు పట్టుకో ప్రశస్త. బాయ్, పోదాం బాయ్.
పోయి కొనిచ్చుకోని రా. బండి మీద పోయలేనని బాధ అమ్మకి.
నాన్న కొనుక్కొస్తా, మరసంగా పోండి. ప్రశస్త బాయ్. నేను మధ్యాహ్నం వస్తాను అన్నం తినిపి నీకు. వచ్చలే నాన్న, బ్యాగ్లోకి పెట్టాల్సింది.
వెళ్ళండి, బాయ్ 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 బాయ్.
గట్టి పట్టుకో.
అంటే ఇంది
అమ్మ పూలు తెస్తా నాకు.
అవును.
పూలు నీకు వస్తాయి ప్రైజీ, ప్రైజీ నీకు ఇవి.
అరే నెత్తి మీద పెద్దగా హెయిర్స్ లేవు, మరి పూలు క్లిబ్బు పప్పీసు
ఇప్పుడు అవి ఉండడం కూడా కష్టమే.
ఆయ్ చెప్పు డాడీ, ఆయ్ చెప్పు.
అబ్బాబ్బాబ్బాబ్బా
చెప్పు. ప్రైజీ హాయ్ హాయ్.
అడిగి నాన్నకి నన్ను పెట్టుకుంటాను జడకిది.
అన్నం తిత్తివా ప్రైజీ?
తిత్తి
ఏమేమి తిత్తివి? పప్పు అన్నమా? అదే నేను అదేరా చెప్పింది, అవన్నీ కాని పనులు రా అని చెప్తే మీరు వినరు.
పడిపోయింగా. అసలుగా మనం పూలు పెట్టుకుంటే అమ్మ పెట్టాలంటది, ఏం చేస్తే చేయాలంటది. ఇప్పుడుగా మనం రెడీ అయినందుకు వాళ్ళ తాతకి ఏమని చెప్తుంది, పోయి వస్తాం తాత బాయ్ బాగుండు, టీవీ పని చేయి, టీవీ పని చేయి.
టీవీ బంద్ చేయ అంటది.
ఏడికి పోతున్నాం రా మనము?
తెలివే నా ఇద్దరు కోడళ్ళు అమాయకులు. అడుగు గే ఎన్ని వాళ్ళ బట్టలు గే
ఆ ప్రైజ్ ఏడికి పోతున్నాం చెప్పు,
ఊరికే
ఏ ఊరికి పోతున్నావు?
ఆ కొల్లద్దికి
చెప్పు నాన్నకి హాయ్ చెప్పు. హాయ్. ఆడ
అటుకేరండి.
ఏడికి రావాలా?
ఈరోజు ప్రేమలోదన్ లాగా శారీ నేను కట్టుకున్నాను, నాలాగా డ్రెస్ ప్రేమలోదన్ వేసుకున్నది. ఇద్దరు ఎక్స్చేంజ్ అనమాట ఈరోజు.
నేను చీర కట్టుకుంటానులే గ్లోరీ అంటే వద్దులే వదినా నువ్వు డ్రెస్ వేసుకో నేను చీర కట్టుకుంటానని చెప్పింది అనమాట.
ఇది నేను నర్సింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఇయర్లో పాస్ అయినప్పుడు వదిన వాళ్ళు తెచ్చింది అనమాట. ఇప్పుడు ఈరోజు కట్టుకున్నా.
బాగుండదు. ఆ బ్లౌజ్ కూడా కుట్టించుకోలేదు దీంట్లోకి.
ఇది వేరేదనమాట, దీంట్లోకి సరిపోతుందని వేసుకున్నా.
సరిపోతుంది మ్యాచింగ్ బందులే.
బాగుండదు. ఈ ఘాట్
చెప్పు ఏమి ఏంది ఇప్పుడు స్వీట్లు ఎవరెవరికి ఇస్తారు, ఏంది కథ?
మన ఫ్యామిలీ వరకు ఇస్తాం, ఇంకా సబ్స్క్రైబర్స్కి ఎట్లా ఇవ్వలేము కాబట్టి.
మన ఫ్యామిలీ వరకు అందరికి ఇస్తుంది
ఓకే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్వీట్ తినంత హ్యాపీ కామెంట్ చేయండి. మీరు ఎక్కడో మేము ఎక్కడో ఉన్నాం, బట్ మీ ప్రేమ మాకు తెలుస్తుంది, మా లవ్ మీకు తెలుస్తుంది. ఓకేనా? చెప్పారు అవతల వినోద్కి భారతికి.
ఈ చీరలు ఏమో చేస్తున్నారు వాళ్ళు, వాతులు ఇస్తలే వీడియోలో.
చేస్తున్నా.
అది సరేలే, ఓకే అందరు కలిసి ఇంట్లోకి పోదాము. ఏంది నేను పూలు పెట్టుకోకూడదురా, నువ్వే పెట్టుకోవాల్సిందే, నేను పెట్టుకోకూడదు.
తుంచేసి పాప అవ్వ యాదో పూల చెట్టు పక్కన ఇంట్లో వాళ్ళ దగ్గర తెచ్చానికి.
పెట్టుకోదులే.
మరి ఇందాక ఎమ్నూరుకి నన్ను టౌన్కి వెళ్ళింటే చెప్పింటే అన్నీ తెస్తుంటే.
సూపర్.
అరే బాలు ఉండరా, నీకు ఒక విషయం చెప్తా ప్రేమలా, ఓకేనా? సరేలే ఇప్పుడేం లేదులే, కానీ ఇప్పుడు జరిగేది చెప్పు, తర్వాత చెప్తలే నేను.
సరేలే, అందరికి స్వీట్ ఇస్తుంది గ్లో.
ఆగా ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు అందరు అయితే అందరికైతే గ్లోరీ అయితే స్వీట్ అయితే ఇస్తుంది. మైసూర్ పాక్ అంటే చాలా ఇష్టం మా ఫ్యామిలీలోన, లడ్డూల కంటే. మొన్నసారి ఇంకా నా ఛానల్లో టెన్ కే అంటే పదివేల మంది కంప్లీట్ అయినప్పుడు ఇంకా స్వీట్ ఇచ్చింటి. ఈరోజు మా గ్లోరీ కూడా స్వీట్ అయితే అందరికైతే ఇస్తుంది. కేకే కట్ చేస్తుంటాంలే కానీ ఇంకా ప్రైజీ బర్త్డే ఉంది పదో తారీఖు, ఇంకా అందుకనేసి కేక్ కట్ చేయలేదు, ఇంకా స్వీట్ అయితే పంచుతున్నాము.
దగ్గరలో ప్రైజ్ బర్త్డే ఉందన్నమాట. ఏదైతే మంచి పనికి స్వీట్ తీపి చేసుకుంటే చాలు నోరు అంతే.
ఎక్కడైనా ఏదైనా మంచి పని చేస్తే మన అంటే మన వాళ్ళు ఎక్కడ అంటే చాలా మంది మన పల్లెటూరులోని ఏదైనా కొత్తగా చేనులో ఇత్తనాలు పెట్టినా కూడా స్వీట్ తినే ఫస్ట్ పని చేస్తారనమాట.
స్వీట్ ఇస్తారనమాట.
ఇది కూడా స్వీట్తోనే మొదలవుతుంది.
ఓకే మొదలవ్వాలని. ఓకే పదండి, ఎక్కడికి ఏంటి ఏమేమి స్వీట్లు సింపుల్గా. బట్ ఇప్పుడు కనిపిస్తుంది చూడు ప్రైమరీ డ్రెస్, నిజంగా ఇంత కలరు లేదు యాక్చువల్గా చెప్తున్నా చూడండి, ఇదే చూడండి ఒరిజినల్ కలర్ ఇదే అనమాట.
ఇది నేను
ఇద్దరిది హెవీగా ఉంది, బట్ ఇక్కడికి రాగానే కొంచెం లైట్గా కనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం లైటింగ్ వైట్ ఉంటుంది కదా, సో అందుకనే.
ఆ ఇంట్లో లైట్ పడదు కదా రూమ్లో.
సో చాలా కలర్ హెవీగా ఉంది అనమాట.
ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన నేను
ఏం కలర్ అది? ప్యారెట్ గ్రీన్ ఏంది అది?
ప్యారెట్ గ్రీన్ తిక్కుగా అయినా నాకు ఈ కలర్ సెట్ అవుతుందని గ్లోరీ వేసుకోవద్దునే వేసుకోవద్దునే అంటే మా అత్త
ప్యారెట్ గ్రీనే. ఇంకా ప్రేమలో కొంచెం కలరు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి బాగా అనిపిస్తుంది.
నువ్వు పైన ఉంటావులే, మంచిగా డ్రెస్ ఉంది ఈరోజు వేసుకుందామని.
నన్ను అంటే కదా ఏమన్నా అంటాడు గ్లోరీ వద్దులే అంటే అంటే వద్దులే వదినే వేసుకో అంటే వేసుకుంటే ఎట్లున్నది కామెంట్ చేయండి.
వద్దు అని వేసుకోవద్దు అని
మా గ్లోరీ చీర కూడా బాగుంది. ఇంకా స్వీట్ అయితే తీసుకొస్తాను గ్లోరీ.
నేనే చేస్తలే, మీరే కూర్చోండి.
సరే సరే,
నువ్వెందుకు చేస్తావు? నువ్వు స్వీట్ స్వీట్ తెస్తావా?
కాదు ఇస్తానా అంటే
లే నాకు కనిపిస్తలే తర్వాత. మామూలు నాకు ఎప్పుడు ఉండదే ఫ్రెండ్స్ వైట్, అండ్ మామూలు ఎప్పుడున్నా వైట్ అని నా ముఖాన్ని కొట్టేస్తుంది. ఆ వైట్ వద్దంటే వైట్ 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 అంటే ఎక్కువ ఫేవరెట్ అనమాట.
పద తీసుకురమ్మండి ఇద్దరు. వావ్, మన ఇండియన్ స్వీట్ మైసూర్ పాక్.
నిన్న అమ్మ నేను నాన్న ఎమ్మిగనూరు వెంట వచ్చేటప్పుడు అమ్మ ఇట్లా వీడియోలో స్వీట్ ఇద్దాంలేమా అంటే సర్లేమా అని. రామా పట్టుకుంటావా?
Okay okay. ఏంది పెట్టాలా? ఏంది ఇది? ఇదేంది ప్రైజ్?
కూర్చో. ఇవి కూడా మధ్యలో
అది జాగ్రత్త కనపడదు ఇంక ఇక్కడే
ఉన్న పూలన్నీ కింద చూడండి, ఇగోండి కింద అన్ని తెంచి పారేసింది, మళ్ళీ ఇప్పుడు పెట్టాలంట. తీసుకో, ఫాదర్ is first.
నానా. మొన్న నువ్వు మాట్లాడుతూ కదా వీడియోలో, నిన్న పెట్టిన వీడియోలోనా నీకేనా పట్టు, లేకుంటే వీడియో మొత్తం ఇంకా
తీసుకో తీసుకో.
ఇచ్చేసే, ఫుల్గా ఇచ్చేసి, ఎంతైనా తిన్ని.
తిను. అందరు నీ గురించి పెట్టారే అట్లా మంచి పిల్ల మంచిగా చెప్పి పెంచాలి పిల్లల్ని, అట్లా ఉచిత సేవ చేయాలని చెప్పావు కదా.
ఏం అవు
అందరు మా సబ్స్క్రైబర్లు పాజిటివ్ తీసుకున్నారు చూడు. తిను.
పట్టి దానా ధర్మము మనం చేసిన మంచి పని భూమి మీద నిలబడింది. మనం ఎన్ని సంపాదించినా ఏటి నిలబడవు, అంత అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నిజంలేండి. ఎస్,
ఎప్పుడన్నా పది మంది కూర్చున్నాడా మంచిగా చేసుకుంటే మంచోడు అనిందే నిలబడి.
మంచోళ్ళు అన్నట్ల.
డబ్బు మిగలదు, ఆస్తులు మిగలు, పిల్లల పిల్లలు తరమైతే తినుకుంటూ పోతారు, అవి తరగవుతాయి. కానీ మంచితనం తరిగేది కదా, ఇది నిలబడిపోయేది.
పేరు మిగులుతుంది. బట్ ఆ మంచి మంచి చేస్తే కనుక కొన్నిసార్లు ప్రమీల చాలా బాధపడుతుంది.
అది చాలా శాశ్వతం.
దానవీర శూరకర్ణుడు అంటే నేను. ఓకే, ఇచ్చేసి అందరికీ. ఏదున్నా మన హ్యాపీనెస్ని మనమే సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నిజంగా అంటే మన హ్యాపీనెస్ మనకి హ్యాపీ, కానీ బయట వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ మనం సెలబ్రేట్ చేసుకోవాలి కదా, అంతే.
అవును.
సో అందుకోసమని చెప్పేసి తప్ప వేరే ఉద్దేశం ఏం లేదులేండి. ఓకే,
అయినా మన ఫ్యామిలీలో జరిగేది ప్రతిదీ సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవడం అయితే అలవాటు అనమాట.
మా మా ఇంట్లో ఏదైనా చిన్నగా జరిగినా కూడా మాకి నిజంగా చాలా హ్యాపీగా మా సబ్స్క్రైబర్తో పంచుకోవడం అయితే మాకు చాలా ఇష్టము. తిని గ్లోరీ స్వీట్ తిని తిందువా గ్లోరీ, కానీ ఈరోజు తినిపించాల్సిందే.
తినాల్సిందే లేక. ఓకే తినండి
సబ్స్క్రైబర్స్ కూడా.
మైసూర్ పాక్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే తినండి మీరు కూడా. పోయిద్దాం పని వినోద్ వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్ళి రండి. ఫ్రీ అవతల వాళ్ళ వర్క్ అయిపోయిందంటే వెళ్ళి మంచిగా ఒక ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ ఉండి వచ్చేద్దాం రండి. ఓకేనా?
అక్కడ కూర్చో గ్లోరీ, నువ్వు కూర్చో, నన్ను తీస్తా వీడియో.
నువ్వు తీస్తావా? అసలు ఫుల్ డ్రెస్ ఎలా ఉందో ఇంతవరకు చూడలేదురా.
తర్వాత కావాలంటే నేను గ్లోరీ ఫోటోలు దండి దిగుతాంలే.
ఓకే ఓకే దిగండి.
నువ్వు కూర్చుందిరా.
ఓకేనా?
ఎక్కడ తిరుగుతా అక్కడ తిరుగుతావా?
సరే సరేలే, ఓకే తీసుకో. సో ఓకేనండి, ఓకే
తింటురా
ఓకే. ఇంకా ఇదన్నమాట మొత్తానికి.
తినమ్మా.
ఎందుకంటే హ్యాపీనెస్ మూమెంట్ అంటే నేను కూడా డిగ్రీ కంప్లీట్ అయ్యి నా మార్క్ లిస్ట్ ఇంటర్ టెన్త్ అన్నీ ఓకే పాస్ అయ్యాను, కానీ బట్ తెలుసు కదా పెళ్ళి అయింది ఒకటే మనకు ఏంటంటే పెళ్ళి అయ్యి పిల్లలు అవుతున్నారు. సరే నేను ఏమంటానంటే ఏదైనా ఆడపిల్లలకి, మన ఇంట్లో ఆడపిల్లలకి అంటే ఆడపిల్ల అంటే ఎవరికైనా ఆడపిల్లనే, అమ్మ కావచ్చు, చెల్లి కావచ్చు, అత్త కావచ్చు, వదిన కావచ్చు, కూతురు కావచ్చు, చెల్లెలు కావచ్చు, ఎవరైనా బట్ ఛాన్స్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేయడానికి సమయం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. బట్ ఒకటి చూడండి, మెచ్యూరిటీ వచ్చేంత వరకు ఎవరైనా సరే నేను ఒకటే చెప్తాను, నిజంగా చిన్న వయసులో ఏదైనా తప్పులు చేయొచ్చు, కానీ కొంచెం వయసు వచ్చేంత వరకు వాళ్ళకి మెచ్యూరిటీ అనేది వచ్చేంత వరకు వాళ్ళని తప్పు చేసినా ఒప్పు చేసినా భరించుకుంటే ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారనమాట. బట్ కొంతమంది ఏంటంటే పేరెంట్స్ కూడా నేను చూడంగా అంటే నేను చూసిందే చెప్తున్నాను, ఒకరి గురించి అనడం లేదు, కానీ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏదో చేస్తే పది మంది దాని గురించి గాసిప్స్ మాట్లాడితే వాళ్ళకి ఎమ్మడే పెళ్లి చేసేయడము, చిన్న వయసులో చేసేయడము, సో అక్కడ దాకా అయిపోతుంది. బట్ నేను ఏమంటానంటే తప్పు చేస్తారు, చేసిన పేరెంట్స్గా ఒక కుటుంబంగా మనం భరించాలన్నమాట. ఏదో తప్పు చేసింది కదా అని చెప్పేసి వాళ్ళు ఏదో పక్కన వాళ్ళ ఇంటి ఎదురు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో అంటున్నారని ఏదో వచ్చిన సంబంధానికి ఇవ్వడం కాకుండా తప్పు చేసినా భరించాలి, తప్పదు. నేను ఏమంటాను,
సరిపోని వాళ్ళు ఉంటారు, సరిపోని వాళ్ళు ఉంటారు. కాకపోతే ఎవరికి కర్మ వాళ్ళకని వదిలేయాలి, కానీ నీ వాటికి నేను అనాలంటే అది చాలా తప్పు అది.
కాదు. నేను అదే అంటున్నాను, భరించుకోవాలా, ఓ తండ్రిగా, తల్లిగా, అన్నగా, చెల్లిగా, తల్లిగా భరించుకోవాలా. తెలిసి తెలియని వయసులో ఏదో చేస్తారు, దానికి తప్పు మనిషి చేస్తే
ఆత్మ ఆత్మవిశ్వాసం ఉన్నవానికి అన్ని పరీక్ష చేసినాకే మంచిని అంటాడు నేను తప్పు అని.
అట్లా.
అదే తెలుసుకోకుండా అన్ని మాటకల్లా కోపం పడతాడు.
కొంతమంది ఏం తెలియకుండా అంటారు, అదే అనమాట.
అదే అది
కొంతమంది ఏం తెలియకపోయినా అంటుంటారు, అట్లాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఎందుకంటే
పట్టించుకోవద్దండి.
పట్టించుకోకూడదు ఏదైనా
మనకి సరిపరమ లేదంటే ఏం
కడుపులో కానీ
అన్నీ.
ప్రాణం మీద తెచ్చుకోవద్దండి.
మోపులు కడగానే వాళ్ళు చదువుతామన్న రోజులు చదివిస్తే ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు
అది పెద్ద సమస్యగా మోసుకున్నదండి. అది అందుకే ఇత్తనాలు చెబుతూ
అంటే ఒకరు
నిలబడతారు.
అది
మాటలు అనవసరం.
అవ్వకిస్తా కొంచెం కొంచెమే తింటుంది అవ్వ.
అవి యాక్చువల్ స్వీట్ తినకూడదు అనమాట, కొంచెం తిని
అందుకే కొంచెం
చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది అనమాట లవ్ ఎఫెక్షన్. ఓకే రా తగ్గు.
రా నువ్వు దిగురా.
స్వీటు
ఏ సీర్లు పెట్టుకొని కనపడదా? హలో నమస్కారం.
<laughs> తీసుకో
వాట్ ఎందుకు స్వీట్?
సోఫా మీద
ఇటు రానా
కుసగ్లారు ఇటుకు రా అమ్మ.
అవు కదా, పక్క కింద కూర్చుంటావు కదా నాయన.
అన్నలే. ఓకే
నువ్వు కూసోపో.
సీట్ తింటే అందరికి సీట్.
కుసుకుంది అందరూ. అమ్మ రామ.
సరే
ఏంటి ఏంటి చెప్పండి.
ఏ ఏం లేదు, స్వీట్ పంచుకునిలేం కదా మనం, అందుకు స్వీట్ వచ్చిందేమో ఏమన్నా ఒకటి మంచి న్యూస్ ఉంటుంది మాకన్నమాట.
ఓ
చెప్పలేని ఆనందం ఉండదు మీ గుడి అట్లా వచ్చిందానికి.
నీకు ఇయ్యాలి తెలుసా ఇది?
నాకు మన తెలుసు తెలుసు.
మన
మొన్నే మీ నాయన కేక్ ఏమని కొయ్యండి అనే, ఇంకా ప్రైజాక్ బర్త్డే ఉన్నందుకు ఇంకా స్వీట్ పంచుదాంలా వదినా అంటే సరేలా గ్లోరీ అని స్వీట్ తీసుకొస్తుంది.
Thank you.
Congratulations, doctor అవుతావా గ్లోరీ?
ఏదో ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా చూద్దాం.
అంతే
తినిపి అందరికి.
ఇది మేము తింటాంలే. ఆ?
ఓకే, మొత్తానికి ఈరోజు అండి హ్యాపీ అంటే హ్యాపీ రోజు అయితే. సరేనా?
బాగా చేయాలమ్మా, చిన్న పని అయినా గౌరవంగా చేయాలి. పని చిన్నదే కదని ఏదైనా నిర్లక్ష్యం చేయకూడదు. మనిషి వచ్చి చిన్నదే మనకి పెద్దది అనుకున్నారు.
ఇప్పుడు నర్స్ అయిపోయినాక ఏ- మరి ఏం చదివితే డాక్టర్ అవుతారు?
BSc nursing.
BSc MBBS అట్ట
మరి చదువుతావా?
ఏమో దేవుడు ఉన్నాడులే.
ఏమో ఫ్రెండ్స్, అట్లయితే అటుకి మా వల్ల.
అది నెంబర్ కనిపిస్తుంది. అరసద్దమా?
అరతరు
ఏదో గ్లోరాకి ఎమోషనల్ అవుతున్నది డాక్టర్ అవుతావా అని దానికి ఫీల్ కావద్దు అవ్వాలని.
ఏం లేదులే, చూద్దాం ఎక్కడ దాకా ఏఎన్ఎం జిఎన్ఎం ఏదైతే అది
ఏమో కొన్ని అంటే అవుతా అంటారు కదా.
నువ్వు ఏం అవ్వాలనుకుంటే అది అంతే.
ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా చూద్దాం.
ఏదైనా కూడా మా గ్లోరీ మనసులో ఉండింది ఏదైనా అంటే ఇట్లా అందరిలో చెప్పదు కానీ ఒక్కుతున్నప్పుడు అన్ని ఆలోచిస్తుంటుంది కదా.
మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అరవకూడదు.
నేను అడిగితే ఖచ్చితంగా చెప్తుంది. ఖచ్చితంగా మా గ్లోరీ చదువుతానంటే మేమైతే ఖచ్చితంగా చదవడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. ఏదైనా కూడా వాళ్ళకి ఆశ ఉంటుంది కాబట్టి మధ్యలోనే ఆపకూడదని మా ఆలోచన. చాలా మందికి పల్లెటూరులోనంటే పదహారుకి పద్దెనిమిదికే పెళ్లి చేస్తారు. మా ఇంట్లో పక్కల వాళ్ళకి చేసినా కూడా మేము గ్లోరీని అడిగే డిసైడ్ అయిన తర్వాతే మేము చదువు పంపించింది. ఇప్పుడు కూడా తను చదువుకుంటానంటే మేము ఎప్పటికైనా సిద్ధంగా ఉంటాము. The glory సంతోషంగా ఉంటేనే మేము కూడా సంతోషంగా ఉంటాము. ఎందుకంటే చిన్నగా ఆలోచిస్తుంటారు, మా గ్లోరీ అట్లా కాదు పెద్దగా ఆలోచిస్తుంది. అందుకనేసే మా గ్లోరీ అంటే చాలా ఇష్టం. మా వీటోరాంశనం కూడా ఇష్టమే, వీడియో చూస్తుంటుంది.
ఆయన తక్కువ ఆయన
ఆ శ్నమ్ కూడా ఇష్టమే. తొందరలోనే మా శ్నమ్ కూడా వస్తుందిలేండి, ప్రైజీ బర్త్డేకి రమ్మనేమే.
పిల్లలు మన బర్త్డే ఈ రోజు ఎంత అయిపోయింది, దగ్గరికి ఇంకా నాలుగు రోజులు ఉంది.
నాలుగు రోజులు ఉండదు ఏమో, చేనులో పని ఉండదని చెప్పిండే, ఫోన్ చేసి అయితే పిలుస్తాము. మా చిన్నమ్మ కూడా రావాల.
ఇప్పుడు గ్లోరక్క ఏం గ్లోరీ డాక్టర్ అవుతావు అని దానికి ఫీల్ అయింది ఫ్రెండ్స్. ఆ కళ్ళ నీళ్ళాగే.
ఏమనేది అడిగా.
అది పద్దెనిమిది అడిగితే మరి అడుగుతున్నా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్
కరెక్ట్, డాక్టర్ అని అంత పెద్దగా అనలేం కానీ చూద్దాం ఎక్కడ దాకా అవుతుందో.
నీ ఆశ అట్టుంటాడు చేయమ్మా. నీవు చదవాలనుకుంటే ఆశ చదువు, వద్దు నేను గవర్నమెంట్ చేస్తామా అని అనుకుంటే
ఆ దేవుని చిత్తం ఖచ్చితంగా. ఇప్పుడు చాలా కామెంట్ చేస్తున్నారు, నెక్స్ట్ ఏదైతే మంచిగా ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా మాకు హ్యాపీనే, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఓకేనా?
మన సబ్స్క్రైబర్స్ సార్ అందరికైతే చాలా చాలా thanks. మా గ్లోరీని చాలా మంది
భారతి వదిన కానీ ప్రేమల వదిన కానీ బాగుంటారు, ఆడపడచ్చు వదిన వాళ్ళు అని అంటారు అనమాట. మేము ఎప్పుడు బాగుంటారు బాగుంటాం అనమాట. మీరు కూడా అట్లే ఉండడానికి ట్రై చేయండి, ట్రై చేయండి కాదు ఉండండి ఇంకంతే.
ఉన్నాయి ఫ్యామిలీలో సమస్యలు అన్నీ కామన్ కదా,
ఒకరినొకరు అర్థం చేసుకుంటే గొడవలు ఏం రావన్నమాట, అంతే.
ఓకేనా?
అంతే ఫ్రెండ్స్, మేమైతే ఫుల్ హ్యాపీ. పరిస్థితులు ఎప్పుడు ఇట్లే ఉండవు.
ఏమన్నా మాట్లాడమని మాట్లాడమని కామెంట్ చేస్తారు.
ఆ పరిస్థితులు గ్లోరాకి ఏది ఎట్లున్నా గ్లోరాకి చేసేది మాత్రం చేస్తాం ఫ్రెండ్స్. చదువుకుంటారు అనుకోండి.
మన చేతనైనంత వరకు చేస్తామని అందుకు అన్ని చేత కాదు ఇంటికని మన చేతనైనంత వరకు చేత కానప్పుడు ఇంటికి నిలబడిపోయిందని చెప్పుకున్నారు అంతేగాని ఆ అమ్మని మాత్రం ఆపనికి మనకి శక్తి కాదు.
చూద్దాం ఎక్కడ దాకా అవుతుందో అంత భగవంతుని నిర్ణయం, మన ప్రయత్నం మనది అంతే.
చేస్తానంటే చేయను ఇంకా ముందుకే పని లేదు నాన్న అంటే అటుకే చేత కాదంటే అటుకే నిలబడి సంతోషమే. కానీ ఆయమ్మ కోరిక నిలబ ఏదో మన నుండి ఏది చేస్తే వాళ్ళు చేయాలని ఆయమ్మ మనం వద్దంటే తప్పు.
ఓకే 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 మంచిది, హండ్రెడ్ పర్సెంట్
ఎవరు ఇష్టమే కాదనట్లే, తన ఇష్టమో కానీ
అదే మన ఇబ్బందులు వస్తుంటాయి పోతుంటాయి
తన ఇష్టమే, మా ఇష్టం ఏం
ఆ
మనకి.
లేదు.
తన ఇష్టమే. ఇంతవరకు తన ఇష్టంతోనే చదువుకునింది.
Hundred percent,
నెక్స్ట్ కూడా తన నిర్ణయించుకుంటేనే ముందు అడుగేస్తాం మేము కూడా అంతే.
yeah hundred percent okay.
ఉమ్.
నా లాస్ట్ కోడల్ని తినలేదని ఫీల్ అయితే లేసింది కరెక్ట్ టైంకి.
రాజు నువ్వు నిద్రపోయినా కూడా తినిపిస్తాం రా లేపి.
లేచా, లేచినందుకే ఇంకా చాలంట.
లేచా అమ్మే.
ప్రశస్త దగ్గర వేద్దామండి.
పోదాం పండి.
ప్రశస్త వాళ్ళకి కూడా మైసూర్ మైసూర్ పాకులు అయితే తీసుకొని పోయి అయితే వాళ్ళకి కూడా అన్నం తినిపించి అయితే వస్తాము. ఈరోజు గ్లోరీని కూడా తొలకపోదాం. నిన్న అయితే నన్ను వచ్చామని సంతోషం కంటే వాళ్ళు వచ్చలే, వాళ్ళ అత్త వచ్చలేదని బాధపడుతున్నారనమాట. ఈరోజు తోలుకొని పోయి అయితే పోయి తినిపించొద్దాం పని.
సర్లే ముగ్గురు పోదాం రండి. ప్రైజ్ కూడా వస్తుందా పొట్టోడు?
ఈడేసి పోదాంలా పాప.
పొట్టోడు ఉండినా.
రండి.
మా గ్లోరీకి అయితే చిన్న గిఫ్ట్. ఈ చాలా రోజులు ఇట్లా లంగా చున్నీ హాఫ్ శారీస్ అంటారంట, నాకు కూడా తెలియదు.
హాఫ్ శారీ.
మా గ్లోరీకి బాగుంటుందని కలర్ బుక్ చేసింటిమి, వచ్చేదా చూడు గ్లోరీ.
ఈ స్టిచ్చింగ్ ఏమో కదా. నువ్వు కూడా కట్టుకోవచ్చులే కుకింగ్ వీడియోస్కి ఏమన్నా. ఇంతకు ముందు నాది హాఫ్ శారీ తీసి కట్టుకుని కదా.
ఇది బ్లౌజు, ఇది వచ్చేసి ఇంకా పైన చున్నీ.
చున్నీ కదా పెద్దగా ఉంది ఏమో, పెద్ద కదా
పెద్ద కదా,
బాగుంటుందిలే వదిన కలర్ కదా.
కలర్ బాగుండదులే గ్లోరీ, ఈ కలర్ బాగుండదు.
ఈ బార్డర్కి మ్యాచింగ్ బ్లౌజ్ ఏమో.
కరెక్ట్, దీనికి మ్యాచింగ్.
అదేమో స్టిచ్చింగ్ ఇచ్చేది ఉంటే ఇచ్చేయండి. ఏం స్టిచ్చింగ్ లేదు, ఆల్రెడీ స్టిచబులా?
లేదు ఇది కుట్టియాల్సిందేనేమో, ఇది ఒక్కటే ఇచ్చారు.
ఇది ఒక్కటే కుట్టియాల్సింది, అదైతే ఇచ్చారు.
అవునా? ఈ డ్రెస్ ఎందుకు కలర్ కనిపించడం లేదు ఫోన్లో అన్న డౌట్. ప్రమిళది ఎంత నిజంగా మీరు కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది కానీ.
ఎక్కువ నాకైతే ఇంకా ఎత్తు కొడుతుందని ప్రేమలో వదిన వేసుకొని అని ఇంకా తీసుకొని వస్తుంది. Thank you వదిన.
ఓకే పోయిద్దామా మరి. ప్రశస్త ప్రిన్సిపాల్ని కొంచెం గుర్తు చేసుకోండి కొంచెం.
పోదాం, పోయేదేలే పోయేదేలే ఇంకా.
పోయేదే ఇంకా టైం కరెక్ట్
ఫ్రెండ్స్ మొత్తానికి ఓకే, మన హ్యాపీనెస్ అయితే చాలా హ్యాపీ హ్యాపీ సో హ్యాపీగా అయితే ఉన్నామన్నమాట. బట్ వెళ్ళి ప్రశస్త ప్రిన్సికి అయితే భోజనం తినిపించి అయితే వచ్చేస్తాము. సో ఇద్దరు వస్తారంట, మన గ్లోరీ ప్రమీల వాళ్ళు వస్తారంట. సో ఇద్దరిని అయితే తీసుకెళ్తాను. సో వెళ్ళి అయితే వాళ్ళు భోజనం తినిపించేసి అయితే వచ్చేద్దాం. స్వీట్లు మిగిలిన స్వీట్లు కూడా ప్రశస్త ప్రిన్సికి తీసుకున్నారు ఆల్రెడీ. పోయేదైనాక లేటరా రండి పోదాం.
పోయేది క్యారెట్ కూడా కట్టుకున్నాను.
సో అయితే మేము వెళ్తున్నాం మొత్తానికి. రోజు ఇద్దరే వెళ్ళాం వెళ్ళే వాళ్ళం కానీ ఈరోజు ముగ్గురుగా వెళ్తున్నాము. సో వెళ్తే చాలా హ్యాపీ, ప్రశస్త ప్రిన్స్ వాళ్ళు ఇంకా చాలా హ్యాపీ అనమాట. వాళ్ళ అత్త అంటే ఫేవరెట్ కదా.
ఫైనల్గా వచ్చేసి మా ప్రశస్త వాళ్ళ స్కూల్ దగ్గర ఉన్నాం అనమాట. లోపల ఇంకా వాళ్ళ క్లాస్ జరుగుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఆ లోపల క్యారర్ అన్నం తినిపించడానికి వచ్చాము మేము. నిన్న కూడా అత్త నువ్వు వస్తానని మాట ఇచ్చి నాకు వచ్చలేవులే, నేను రేపు స్కూల్ పోన్లే అంటుంది అనమాట. తన కోరిక ఎందుకు కావాలి కాదన్నాళ్ళు అనేసి ఈరోజు వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చామే. ఎట్లా ఫీల్ అవుతుందో సర్ప్రైజ్ ప్రశస్తని చూడాలి.
ఫస్ట్ నాడు పోతానులే గ్లోరీ, నాడు పోయినాక నువ్వురా.
ఫస్ట్ నిన్ను చూసి ఎగ్జైట్ అవుతుంది, మా ఏమో డ్రెస్ వేసుకొని వచ్చేదా అని. వదిలేస్తానులే గ్లోరమ్మ, ఇంట్లో డ్రెస్ శారీ కట్టుకొని వస్తానని, పెద్దన్న ఎప్పుడు ఇట్లే వస్తావా అని అనమాట.
ఫైనల్గా అయితే నా కోడళ్ళకి వచ్చేసి అన్నం తినిపిస్తున్నా అనమాట.
ప్రిన్సీ ఇక్కడ తిరుగు డాడీ నువ్వు కూడా.
ప్రిన్స్ అక్కడికి అట్లాడితే ఏం లేదు, ఎట్లుండు పాప ఎట్లే ఉంటుంది. పడ్డాడు
అక్కడ చూడాల.
అక్కడ చూడల్లా
వా వాళ్ళ అత్త చూడండి కోడళ్ళకి స్కూల్ దగ్గర వచ్చి స్వీట్ తినిపిస్తుంది, కోడళ్ళు కూడా అత్తకు తినిపిస్తున్నారు.
కొనిద్దనాడా ప్రశస్త వాళ్ళు అందరు
గా ఈడేగా ఈడే అమ్ముతుంది ఒక అవ్వ పెట్టుకొని రోడ్డు వరకు వద్దులే.
అట్లయితే పర్లేదులే.
ప్రశస్త వాళ్ళకి పైసలు ఇచ్చినా కూడా మేము డబ్బులు ఇచ్చినా కాక ఇక్కడే కొనుక్కుంటుంది అనమాట. అయినా మేము మధ్యాహ్నం పూట వస్తాం.
అది కూడా అంగడే ఫ్రెండ్స్. నా కోడలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మాట్లాడుతుంది.
చెప్పు ప్రశస్త, నువ్వంట మాట్లాడు, అందరూ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, నువ్వు చెప్పు.
చెప్పుమా
మా స్కూల్ అయితే ఇదే చూడండి ఫ్రెండ్స్ అను.
మా స్కూల్ అది చూడండి ఫ్రెండ్స్.
మేము ఇప్పుడే అన్నం తినిపించింది మా అత్త.
ఇప్పుడే మాకు మా అత్త అన్నం తినిపించింది ఫ్రెండ్స్.
మీ అత్తకి
ఆ పిల్ల అక్కడ పోతున్నా చూడ, ప్రేయర్ చేసే కాడికి.
ప్లే గ్రౌండ్ జరిపేది మీది బాగుంది.
ప్రేయర్ ఈ గ్రౌండ్లోనే జరిపేది.
ప్రశస్త ఉంది.
ఒకసారి వీడియో తీద్దురా.
వద్దులేమో నీ రామంగా
గీడ చూడ అవునంత బాటిల్ పట్టుకో.
రా ఫ్రెండ్స్.
పట్టుకొని పో.
బెల్ కొట్టిందేమో లోపల పోవాలన్నమాట. బాయ్ పోయిరా వదిన.
వారు ఊకు వారి లేకుంటే రోజు ఉండండి నాయనా ఉండండి నాయనా అని ఏడుస్తుంటుంది రోజు ఊకు వారి.
ప్రైజీ ఏం తింటావమ్మా? మీ అక్కలతో పాటు వచ్చి నీకు కూడా మంచి ఆఫర్ కదా.
దాని పనే బాగా కదా. చాలా ఎండ ఉండదు బయట అసలు, కొంతసేపుకే ఎండకి అసలు నిల్లు నిల్లు అనిపిస్తుండది ఎక్కడ నిలబడాలన్నా.
వస్తుంది ఇప్పుడు ఎండ వస్తుంది, కాసేపు ఉంటే చూడండి వర్షం రెడీ అని చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అయింది మాడం అనమాట.
ఈ ఈ రకం ఎండ కొడితే వస్తుంది మరి. రాగులు ఇంకా అవకైతే వచ్చేటప్పుడు పండ్లు తీసుకొస్తుంది.
ఒక గిన్నెలోకి వేసుకో.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఆరెంజ్ అనమాట. సో ఇవి అవ్వ కోసము అండ్ పిల్లలు కూడా తింటారని చెప్పేసి తెచ్చినారు.
ఇవి యాపిల్స్.
సరేలే ఒకటి కట్ చేసి అండి అవ్వకి అంతే.
కడిగి ఒకటి కట్ చేసి
ఇంక ఇచ్చిన పిల్లలకి ఎప్పుడు ఇస్తారో అప్పుడు అవ్వకు కూడా కొంచెం ఇచ్చేసేయండి కడిగి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇంకా అన్నోటి ఏం చేస్తారు, ఒకటి అవ్వకి చాలు.
అడుగుదాం ఏం తింటుంది. అవ నారింజ పండు తింటావా? ఇది అవ్వకు నారింజ అంటే అర్థమవుతుంది.
ఆరెంజ్ ఆరెంజ్
యాపిల్ పండు తింటావా? చూడుగా యాపిల్ పండే తినలే, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఆ పాప తినేటివని తయారు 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 వచ్చింది పాప.
ఏం తింటావు బాస్?
ఆ పండు తీసిపోయారు కదా.
గుండు బాస్.
కొన్ని ఇటు ఫుల్ గుండు కొనుక్కొచ్చుకుంటుంది. ఇంక రేపు సండే కదా, ఇంకా చర్చికి పెట్టుకొని పోతామని గ్లోరీకి తీసుకునేదే. ఇంక తర్వాతకి మా అత్త నేను గ్లోరీ పెట్టిస్తాను మేమిద్దరు. మా అత్త అయితే కుడుతుంది.
ఇందాక పెట్టుకోవద్దని అంటే నువ్వే శారీ కట్టుకున్నావు, అన్ని పూలు పెట్టుకో గ్లోరీ అనేసి అన్ని నాకే ఇచ్చింది అనమాట ప్రేమలో.
అంటే చీర కట్టుకున్నప్పుడు బాగా దండి పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది అని పెట్టుకో అంటే.
తినవు
ఎవరు కుట్టడానికి వస్తారు విడిపోలు ఇంట్లో?
అమ్మ.
మా అత్త గుట్టెకి వస్తుంది వస్తుంది నేను గ్లోరీ పెట్టిస్తాను.
వస్తుందా?
ఆ మగ్గులు ఉన్నప్పుడు కుడితేనే తొందర అయిపోతాయి, లేకుంటే లేట్ అవుతుంది.
సర్లే మనం భోజనం చేద్దాం పరా, అన్నం ఆకలేస్తుంది.
చేద్దాం.
పో పోయి రెడీ చేయిపో.
ప్రశస్త వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా తినారా, లేకుంటే తినండి తినండి అని అందరు పిల్లలు అయిపోవడం మరి నన్ను తినిపించే పోయినా నా నేను తినిపించినా కూడా తింటుండలేదు. ఈరోజు వాళ్ళ అత్తతో ముందర ముందరే తిని తిని
పోటా పోటీగా తింటున్నారు. ఒక ఆయమకి ఇట్లా తినిపించేలోపు ఇంకొక ఆయమ నోరు తెరుస్తుంది.
అత్త పోయేస్తాం అత్త బెల్లు కొట్టరా అని లోపల పరిగెత్తుకొని పోతుంటే నేనే షాక్ అయినా. రోజు గ్లోరే పోన్లే, ఇంకా నేను ఇంటికాడ ఉంటాను, మంచి క్యారియర్ చేస్తాను. అమ్మ బాయ్ అమ్మ మేము పోతాంలే ఫోన్ అంటున్నారు కొనిచ్చే పలకల్లా బాగా వారి.
సర్లే మనం అన్నం తిందాం పా, టైం అయింది.
తిందాంపా. ఇంక చూడుగా మాడ మూసుకొని వస్తుంది. బట్టలన్నీ ఉతికేసి అక్కడ అన్ని పిల్లలు యూనిఫామ్లు అన్నీ ఉతికేసి ఆ బండికేసేమే తీసుకొని వచ్చి ఇంట్లో పెట్ట. ఈసారి ఎమ్మిగనూరు పోతే గుర్తు చేయాల, తాడు తెచ్చుకుంటే పిల్లలు
తాడుంటే మీకు బాగుంటుంది, క్లిప్స్ పెట్టుకొని.
తాడు కాదురా, వేరేది తెస్తలే. తాళ్ళు రెండు సార్లు అయినా తెగిపోతున్నాయి, నేను వేరేది తెచ్చి కడతలే.
స్టీల్ ఎంత లాగుంటుంది
జీవేర్ జీవేర్ అంటారు, జీవేర్ స్ట్రాంగ్ హెవీ తెస్తాను.
ఉమ్.
సరే భోజనం తిందాం పదా. ఫ్రెండ్స్ నిజంగా నేను పొద్దున కూడా అన్నం తినలేదు, తినాలి తినాలి అనుకుంటున్నాను కానీ ఇదే పని సరిపోయింది అనమాట. సో మొత్తాన్ని భోజనం చేసేస్తాం. కాసేపు వర్షం వస్తుంది, ఇంకా హడావిడి అయిపోతుంది అంతా. సో తిని గడ్డకు అయిపోతే వర్షం ఎప్పుడైనా రాని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నువ్వు అన్నం అయితే రెడీ చేయి పద.
ఆ, ఆ, పండు. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం అయితే పది కావస్తుంది.
అమ్మా పదిన్నర అమ్మా, పది ఇరవై రెండు, పది కావస్తుందంట పది.
అయ్యో, పదిన్నర. అయ్యో, ఇంకా పొ మధ్యాహ్నం అయితే నేను గ్లోరీ అయితే ఇడిపూలు అయితే తీసుకొచ్చింటిమి. అంటే మగ్గులు తీసుకొచ్చి కుట్టేమన్నమాట. ఇవాళ అప్పుడు నాకు కుట్టనీకి రాకుంటే మా ఇంటి పక్కల నమ్మతోనైతే కుట్టించుకుంటే ఇట్లా ఇడుపులు కుట్టుకుంటే బాగా అనిపిస్తుంది. కానీ కుట్టేకి వస్తే ఇంకా హ్యాపీ. కుట్టేది కూడా నేర్చుకోవాలి తొందరలో, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు దండిగా ఉన్నారు కాబట్టి. ఆ, పూలు కుట్టడం అయితే నేర్చుకో నేర్చుకోవాలని నేనైతే ఆశపడుతున్నాను. ఇంకా ఇవైతే ప- ఒక మూరు ఉంటాయేమో, మూరుకి ఎక్కువ ఉంటాయేమో చూస్తా. ఇట్లే గీటికే పెట్టేది వాళ్ళు మూరు అంటే కూడా.
అసలు మూరు అంటేనే మోచేతి వరకు అది తెలుసుగా ఫస్ట్.
ఆ, ఈటికే మరి పెట్టేది, నేనేమంటున్నాగా ఈటికే
మూరంటే సంకలోకి పెడతారా ఎట్లా?
ఈటికేలే మా చేయి వరకే మూరు.
మూ మూరన్నర, ఒకటిన్నర మూర.
ఉమ్, ఉమ్.
ఇరవై రూపాయల పూలు అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, నిజంగా అసలు మోరు ఎక్కడికో తెలియదు అసలు, అంటే నాకు ఏం చెప్పాలో తెలియదు చూడండి
ఇంకా ఈడి పూలు అయితే కుట్టిచ్చేసినమ్మ అయితే ఈ టైం అప్పుడు మా కోసం అయితే. ఇంకా పొద్దున్నాకైతే సండే కాబట్టి ఇంక పెట్టుకుని బాగుంటామని. మా పిల్లలు ఈ టైం అయినా పండుకోలేదు. ఇంకా పొద్దున్న అయితే ఒకసారి చూడాలా ఎట్లా విచ్చుకుని ఉంటాయో. ఈ టైంకే పగులుతుండే, నేను ఫ్రిడ్జ్లో పెడితే మగ్గులు ఉన్నప్పుడు కుడితేనే బాగా వస్తుంది, తొందర తొందర అవుతుందని. ఇంకా పూలు పగిలినాక లేట్ అవుతుంది, అందుకనేసి మగ్గులు ఉన్నప్పుడే కుట్టిస్తా అతనైతే. అతను చాలా thanks కూడా చెప్పి వీడియో తీద్దాం అనుకుంటే కానీ అసలు మోమాటం పడుతుంది, అందుకనేసి ఇబ్బంది పెట్టకూడదు కదా. ఇంకా కుట్టిన తర్వాత అయితే చూపించాము. మా పిల్లలు ఇంకా పండుకోలేదు చూడండి.
ఫ్రెండ్స్. అబ్జల్యూట్గా టెన్ ట్వంటీ ఫోర్ అనమాట టైము. ఈ టైం అయినా నిద్రపోరు చూడండి.
అయినా నేను కూడా ఈరోజు ఒత్తిడి చేయలేదు, ఎందుకంటే ఆ శనివారం కదా, రేపు సండే ఇంకొంచెం లేట్ అయినా ఏం పర్లేదు. స్కూల్కి వెళ్ళే టైంకి అయితే ఆ వెళ్ళే రోజు అయితే కొంచెం పొద్దుగాల వండి పెట్టాలా. ఇటు ఈ రోజు ఇంకా లేట్ అయినా పర్లేదని మేము కూడా ఊకే ఉన్నాము. ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మీకు మొత్తానికి అయితే నచ్చింది అనుకుంటున్నాము.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వాళ్ళు పూలు కుట్టడం నేను వీడియో తీయడనుకున్నాను మొత్తానికి, సరేనా. అండ్ పొద్దున్న సండే హ్యాపీగా మంచిగా కడుపు నిండుగా తిని అండ్ చర్చికి వెళ్ళాలి. రేపు అంతా హాలిడే కాబట్టి. ఇంకా మా ప్రశస్త ప్రిన్స్ వాళ్ళకు స్కూల్ లేదు కాబట్టి ఈరోజు ఎంత టైం అయినా మనకు ప్రాబ్లం లేదు. రోజు ఒక సెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా లేపే వాళ్ళము. అండ్ ఇంకా రేపు ఎనిమిదికైనా లేస్తారు. లేచి ఇంకా ఫ్రెష్గా స్నానం చేసి సండే స్కూల్కి వాళ్ళని పంపిస్తాం. అండ్ మేము కూడా చర్చికి వెళ్ళేసి అయితే రేపు ఒక్కరోజు మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట. నాన్ వెజ్ కానీ ఏదైనా సంథింగ్. ఓకే, ఇదే అనమాట ఫ్రెండ్స్. ఓకేనా, ఇది మన వీడియో అయితే ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గ్లోరీ రోజు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఎందుకంటే స్వీట్స్ బంచ్ అంతా, ఎందుకంటే హ్యాపీనెస్ మూమెంట్స్ ఉంటే ఇందులో ఇంట్లో అందరికీ చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళంతా కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా thanks అబ్బా, ఓకేనా. అండ్ మంచి వీడియోస్ నెక్స్ట్ నుంచి Pramila and Glory cooking videos అయితే వస్తాయి. తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తెలుగు అమ్మాయి ప్రమీలలో కుకింగ్ వీడియోస్ అనమాట. ఏదైనా మా ఫ్యామిలీతో కలిసి ఏదైనా తినాలంటే కూడా హ్యాపీగా అందరూ సరదాగా కలిసి తింటాము. అండ్ ఎన్ని కష్టాలు వచ్చినా వస్తుంటాయి, మనిషికి మనిషికి మధ్య ఎన్నో కష్టాలు వస్తుంటాయి కుటుంబంలో అయినా సరే. సో కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీ కలిసి ఉండండి. మ్యాక్సిమం కష్టాలు వచ్చిన రెండు రోజులు మాట్లాడకపోయినా మూడో రోజు మాట్లాడాలి అండ్ సంథింగ్ కంటిన్యూ అవ్వాలన్నమాట, అంతేనా?
అంతే.
ఇది మంచి లాగితే నెక్స్ట్ వీడియోలో ఆ తెలుగమ్మ ప్రమీలలో కూడా కలుస్తూ ఉంటాం.
ఇంకా మంచి వీడియోతోనైతే మా ఫ్యామిలీ వ్లాగ్స్తోనైతే మళ్ళీ మేము ముందుకు వస్తాము.
సపోర్ట్ చేయండి. అండ్ అందరికీ good night.
Bye bye, good night.